Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, JSR Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో రియాలిటీ రంగానికి పాజిటివ్ సైన్స్ కనిపిస్తున్నాయి. అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమాలు జెట్ స్పీడ్ లో ముందుకు తీసుకెళ్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో డెవలప్మెంట్ ట్రెండ్స్ రియాలిటీ సెక్టార్ కి ఎంతో అనుకూలంగా ఉండడంతో డెవలపర్స్ కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ టైంలో రియాలిటీ రంగం వైపు చూస్తున్న వారికి కావాల్సిన updated information and complete market picture తో మీ ముందుకు వచ్చేసింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's begin the show.
నచ్చిన ఏరియాలో మెచ్చిన అమ్యూనిటీస్తో సూటబుల్ బడ్జెట్లో అన్ని అప్రూవల్స్తో ప్రాజెక్టులు ఎక్కడెక్కడున్నాయి? ఇందుకోసం తెగ కష్టపడాల్సిన పని లేదు. హైదరాబాద్ రియాల్టీ రంగంలో మీకు కావాల్సిన ప్రాపర్టీల కోసం సరైన సమాచారం కావాలంటే దానికో చక్కటి వేదిక ఉంది. అదే www.naredcotelangana.com website. Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టుల విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతోంది. ఈ వెబ్సైట్ సందర్శిస్తే 100% జెన్యున్ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది.
సిటీలోని బెస్ట్ లొకేషన్స్ లో, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో, వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో బ్రహ్మాండమైన ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేయడంలో రియాలిటీ ఇండస్ట్రీలో అగ్రగామిగా పేరొందిన సంస్థ గిరిధారి కన్స్ట్రక్షన్స్. చూడగానే సొంతం చేసుకోవాలి అనేంత అందంగా ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేయడం గిరిధారికి మాత్రమే సాధ్యం. హై రైజ్ లైఫ్ స్టైల్ కోరుకునే వారి అంచనాలను మెప్పించేటువంటి ప్రాజెక్టులతో హైదరాబాద్ తో పాటు తెలంగాణ వ్యాప్తంగా రియాలిటీ రంగంలో ఒక కొత్త అధ్యాయాన్ని క్రియేట్ చేస్తూ వస్తోంది. సిటీలో మోస్ట్ ప్రామినెంట్ ఏరియా అయిన రాజేంద్ర నగర్ లో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అతిపెద్ద విల్లా ప్రాజెక్టులు డిజైన్ చేసింది. ORR exit number 17 and 18 లకు సమీపంలో గిరిధారి డెవలప్ చేస్తున్న XXX villa project Prospera County. ఈ ప్రాజెక్ట్ లో 121 లగ్జరీ హై ఎండ్ విల్లాస్ దేనికదే సాటి అన్నంత గ్రాండ్ గా ఉంటాయి.
13.75 ఏకర్ సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి పెగడికి అత్యంత చేరువలో ప్రాస్పరా కౌంటీ ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సైతం సులువుగా చేరుకునే వీలుండటం ప్రాస్పరా కౌంటీకి తిరుగులేని అడ్వాంటేజ్.
రాజేంద్ర నగర్ లో ప్రాపర్టీకి డిమాండ్ రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో అదే ఏరియాలో గిరిధారి సంస్థ మరో ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ని ప్లాన్ చేస్తోంది. అదే G36.
Best connectivity, peaceful area, rapid development ఈ ఎలిమెంట్స్ ఉన్న ఏరియాల్లో అల్ట్రా మోడర్న్ ఎమ్యూనిటీస్తో గ్రాండ్ ప్రాజెక్టులను ప్లాన్ చేస్తూ రియాల్టీ రంగంలో వరుస సక్సెస్లతో దూసుకుపోతోంది గిరిధారి సంస్థ. Lavish life experience, premium living ను పరిచయం చేసేలా గిరిధారి కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County. ప్రగతికి చేరువలో, ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచేలా, గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్ గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
Near by Kismatpur 6,000 acre open place, beautiful landscaping చేసి వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తోని రోడ్స్ కానివ్వండి, ఇండోర్ గేమ్స్ కానివ్వండి, క్లబ్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, సూపర్ మార్కెట్ కానివ్వండి, ఒక కస్టమర్ ఒకసారి మన గేటెడ్ కమ్యూనిటీకి ఎంటర్ అయిపోయిన తర్వాత 100% అన్ని అక్కడ దొరికే విధంగా స్పోర్ట్స్ కానీ ప్రతి ఒక్క యాక్టివిటీస్ అక్కడ మేము నిర్మిస్తాం కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఆ ప్రాజెక్ట్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
కొత్తదనం ఎప్పుడూ ఆకట్టుకుంటుంది. కస్టమర్ల ఆకాంక్షలకు తగ్గట్టు ప్రతి ప్రాజెక్టును మరింత నవ్యంగా, లేటెస్ట్ గా డిజైన్ చేయడమే గిరిధారి సంస్థను రియాలిటీ సెక్టర్ లో ట్రెండింగ్ లో ఉంచుతుంది. హైదరాబాద్ సిటీతో పాటు జిల్లాల్లోనూ మోస్ట్ అట్రాక్టివ్ గా నిలిచేటువంటి ప్రాజెక్టులను గిరిధారి సంస్థ డిజైన్ చేస్తోంది. తెలంగాణలో రెండో అతిపెద్ద నగరమైన వరంగల్ తో పాటు సూర్యాపేటలోనూ ప్రీమియం లైఫ్ ను పరిచయం చేసేలా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ను గిరిధారి సంస్థ ప్లాన్ చేస్తోంది.
వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ కూడా తెలంగాణ 33 జిల్లాలలో మా Giridhari construction gated community villa ప్లాట్లు కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, అపార్ట్మెంట్ కానీ తీర్చిదిద్ది మా కస్టమర్లకు అందియాలనేదే గిరిధారి కన్స్ట్రక్షన్ ముఖ్య లక్ష్యం. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ ఈ తెలంగాణ హైదరాబాద్కున్న ఏ దిక్కు చూసుకున్నా డెఫినెట్గా డెవలప్మెంట్ అవుతుంది. సో మేము మహబూబ్ నగర్ కానివ్వండి, జహీరాబాద్ కానివ్వండి అండ్ వికారాబాద్ కానివ్వండి, ఆ వరంగల్ కూడా ఎంటర్ అవుతున్నాం. సో ఇట్లా జిల్లాల వారీగా మొత్తం గేటెడ్ కమ్యూనిటీస్ తీసేసి గత 8-10 ఏళ్ళ నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటే పల్లెటూర్లన్నీ పట్టణాలుగా మారిపోయినాయి. 100 కిలోమీటర్ రేంజ్లో మీరు ఏ విలేజ్ పోయినా ఆ విలేజ్ పరిస్థితి అదే ఉంది. So the water, electricity, drainage and hospitals, entertainment ఇవన్నీ నియర్ బై వాళ్ళకు ఫెసిలిటీ దొరుకుతూ ఉంటే డెఫినెట్గా వాళ్ళు అక్కడనే ఎంజాయ్ చేస్తారు. కాబట్టి నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క పర్సన్, ప్రతి ఒక్క పీపుల్ పైసలు వృధా చేయకుండా అక్కడిక్కడ ఎక్కడ పెట్టుకోకుండా డెఫినెట్గా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి, లాభాలు వస్తాయి, మీ కుటుంబం బాగుపడుతుంది. మనకు వెనక ప్రాపర్టీ ఎప్పుడైతే ఉంటే ఆ ధైర్యం వేరే కాబట్టి ల్యాండ్ 100% సెక్యూర్ చేసుకోవాలని, లేని వాళ్ళు కొంత ల్యాండ్ తీసుకోవాలని నేను ప్రతి ఒక్కరికి మా గిరిధారి కన్స్ట్రక్షన్ తరపున నేను ఒక సూచన చేస్తా ఉన్నా.
ఎన్నాళ్ళు ఎదురు చూసిన రోజు వచ్చేసింది. ఆనందాన్ని పంచుతూ, సంతోషాలను పెంచుతూ, మండు వేసవిలో నిండైన సంతోషాన్ని కళ్ల ముందు నింపింది. రియాలిటీ రంగంలో అత్యున్నత ప్రమాణాలను పాటిస్తూ 2 దశాబ్దాల అద్భుతమైన ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. ఈ సందర్భంగా నిఖిలా సంస్థ అంబరాన్ని తాకేలా వేడుకలు నిర్వహించింది.
నిఖిలా సంస్థ ప్రయాణం 20 ఇయర్స్ మైలురాయికి చేరిన సందర్భంగా మే 11న హైటెక్స్ లో గ్రాండ్ లెవెల్లో సెలబ్రేషన్స్ జరిగాయి. అపూర్వ వేడుకకు ప్రముఖులందరూ విచ్చేశారు. నిఖిలా సంస్థ యాజమాన్యానికి కంగ్రాచులేషన్స్ తెలిపారు.
ఎన్సిడి 20 సంవత్సరాల కార్యక్రమాన్ని ఈరోజు శ్రీనివాస్ గారు వారి కుటుంబం ఆధ్వర్యంలో జరుపుకుంటున్న సందర్భం. ఏ ప్రొఫెషన్ అయినా కూడా కష్టపడంది ముందుకు పోయే సమస్య లేదు. అట్లాంటి దీని లోపల 20 సంవత్సరాలు సునాయాసంగా తీసుకొని వచ్చి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిందంటే వారి కష్టం తెలుస్తున్నది. వారి కొడుకు బిడ్డ ఇద్దరు కూడా శ్రీనివాస్ గారు చూపించిన మార్గంలో కూడా వాళ్ళు నడవాలని చెప్పేసి ఆశిస్తూ, ముందు ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రియల్ ఎస్టేట్ వ్యాపారము మంచిగా పెరగాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
చాలా సంతోషం. ఈరోజు 20 సంవత్సరాల వార్షికోత్సవం అంచెలంచెలుగా ఎదిగి అంచెలంచెలుగా క్వాలిటీని నిలుపుతూ కస్టమర్స్ మనోభావాలను కాపాడుతూ మరి ఈరోజు గ్రేటెడ్ కమ్యూనిటీ వైజ్గా, ఇండిపెండెంట్ వైజ్గా, హై రైజ్ బిల్డింగ్స్ వైజ్గా చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో కన్స్ట్రక్షన్ చేస్తూ ఎదుగుతున్నటువంటి మా మిత్రులు శ్రీనివాస్ గారికి, కంపెనీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు.
ఈ 20 సంవత్సరాల్లో ఆ ఆనెస్టీతో, క్వాలిటీతో కూడిన డెలివరీ ఉంటేనే ఇలా 20 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇలా అందరం కలిసి ఇలాగ ఒక ఈవెంట్ని చేసుకోగలిగాం. ఈ 20 ఇయర్స్లో ఎంత ఎదిగారో ఒక 5 ఇయర్స్లోనే జూబ్లీ రాబోతుంది సార్. అందులో దీనికి డబల్ అయ్యి ఈ హాల్ని పెంచి ఇంకా అంతమంది అయ్యి బిజినెస్ కూడా అంత ఎదిగి అంతమందికి జాబ్స్ ఇస్తూ హ్యాపీ హోమ్స్ ఇస్తూ ఇలాగే అందరూ కలిసిమెలిసి మన 25th ఇయర్ని కూడా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ కంగ్రాచులేషన్స్ శ్రీనివాస్ గారు. Thank you sir.
NCD 20 ఏళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు, దానికోసం రాత్రనక పగలనక కష్టపడినటువంటి నా మిత్రుడు శ్రీనివాస్ గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీకి, సపోర్టర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా మరింత రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఎన్సిడి 20 ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా మా మిత్రులు కంపెనీ చైర్మన్ శ్రీనివాసరావు గారికి, ఎన్సిడి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు కస్టమర్స్కి ఒక రిలయబుల్ బిల్డర్గా, రియల్టర్గా శ్రీనివాసరావు గారు మనందరికీ కూడా నిలబడటం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఎన్సిడి మన హైదరాబాదు సైబరాబాద్ నగరంలో ఒక మార్క్ని ఏర్పరచుకోవాలని, భవిష్యత్తులో మరిన్ని విజయాలు అందుకుని ఎన్సిడి కంపెనీ బాగా వృద్ధి చెంది ఎంతోమంది కస్టమర్స్కి సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్సిడి 20 వసంతాలు పూర్తి చేసి ఒక విజయవంతమైన మార్గాన్ని కన్స్ట్రక్షన్ రంగంలో ఏర్పాటు చేసి మా శ్రీనివాస్ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చాలా చక్కగా ఒక మెట్టు మెట్టు ఎక్కుతూ ఉన్నటువంటి ఆ గ్రోత్ని, ఆ ప్రోగ్రెస్ని, ఆ సక్సెస్ని ఈరోజు అందరం పంచుకోవటం చాలా ముదావాహం. ఇప్పుడు వారి పిల్లలు కూడా వస్తూ ఉన్నారు ఈ రంగంలో. వారికి కూడా చక్కదైనటువంటి మార్గాన్ని ఆ గోవిందుడు, ఆ వెంకటేశ్వరుడు మెండుగా దండిగా నిండుగా ఆయువు, ఆరోగ్యము, అభయము, విజయము అందించుగాక. స్వామివారి అనేక అనేక అనంత మంగళ శాసనాలు. జై శ్రీ వెంకటేశ, జై శ్రీ అన్నమాచార్య.
ఈ కన్స్ట్రక్షన్ రంగంలో ఒక ఆణిముత్యం లాగా, ఒక డైమండ్ లాగా ఉండాలని మేము స్ట్రిక్ట్గా కన్స్ట్రక్షన్ చేసి ప్రామిస్ చేసిన విధంగా డెలివరీ చేస్తున్నాం. అలాగే నాకు ఫ్యామిలీ అంటే కస్టమర్లు, సప్లయర్లు, కన్సల్టెంట్స్, కాంట్రాక్టర్స్, my labour, మీ అందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ సమానం. ఈ భగవంతుడి ఆశీస్సులతో ఈ 20 ఏళ్ళు దీన్ని కంప్లీట్ చేసాం. మరి ఇక్కడికి వచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి పెద్దలు, మరి మా చింతమనేని ప్రభాకర్ గారు, రాధాకృష్ణ గారు తణుకు ఎమ్మెల్యే, అలాగే మహాన్యూస్ వంశీ గారు, ఉదయ శ్రీనివాస్ గారు కాకినాడ ఎంపీ, మరియు ఇతర పెద్దలు, మా ముఖ్య అతిథి గడ్డం ప్రసాద్ గారికి thank you. అందరికీ ధన్యవాదాలు.
దేశవ్యాప్తంగా రియాలిటీ రంగ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది Confederation of Real Estate Developers Association of India CREDAI. ఇటీవలే క్రెడాయి ఏపీ నూతన కార్యవర్గం బాధ్యతలు స్వీకరించింది. రీసెంట్ గా నోవాటెల్ హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో క్రెడాయి ఏపీ నూతన కార్యవర్గ సభ్యులను సన్మానించారు.
ముఖ్యమంత్రి గారు నాకు ఈ పోర్ట్ఫోలియో ఇచ్చినప్పుడు ఒకటే చెప్పారు, ఏ ప్రభుత్వమైనా ముందుకు పోవాలంటే ప్రజలకు సంక్షేమం చేయాలన్నా డబ్బులు ఉండాలి, డబ్బులు ఉండాలంటే డెవలప్మెంట్ ఉండాలి, డెవలప్మెంట్ ఉన్నప్పుడే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆదాయం రాకుండా సంక్షేమాలు చేయలేము, డెవలప్ చేయలేము, రెండు చేయలేము. కాబట్టి రెండింటిని రెండు కళ్ళుగా భావించి మనం చేయాలంటే రాష్ట్రానికి ఆదాయం రావాలి. ఆదాయం వచ్చే అనేక వనరుల్లో అతి ముఖ్యమైనది real estate and construction activity. ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో వాళ్ళకున్న సమస్యల్ని సుదీర్ఘంగా చర్చించి సాల్వ్ చేయమని ప్రత్యేకంగా చెప్పారు. మీకు ఏ సమస్య ఉన్నా ఎప్పుడున్నా మీరు రండి, ఖచ్చితంగా మీకు చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన క్రెడాయి మెంబర్స్ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఇవాళ హైదరాబాద్లో ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ వచ్చినాయి. మన కార్మికులకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలని విజయవాడ ఆంధ్ర క్రెడై చాప్టర్ వారు రావడం జరిగింది. మంత్రివర్యులు నారాయణ గారి దగ్గరికి తీసుకువెళ్తే వెంటనే మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. తప్పకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ విజయవాడే కాదు, ఎక్కడెక్కడ పెద్ద నగరాలు ఉన్నాలో అన్ని చోట్ల కూడా 3-4 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ క్రెడై వారి ఆధ్వర్యంలో వాళ్ళందరి సహకారం తీసుకుని ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు బ్రహ్మాండంగా తయారు చేద్దాం. త్వరలో ప్రభుత్వం ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి అమరావతిలో, అంతేకాకుండా విశాఖపట్నంలో కూడా స్థలం వచ్చే విధంగా మేమందరం కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మీ ప్రతి సమస్యని కూడా అర్థం చేసుకునే ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది. మీ ద్వారా ఎన్నో లక్షల మంది కార్మికులకి ఉపాధి దొరుకుతూ ఉంది. మీ రంగం బాగుండాలని కోరుకునే ప్రభుత్వం ఇది. అన్ని రకాలుగా మీకు అండగా సహాయ సహకారాలు ఇస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మీరు కావలసిన ఏ విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని పాజిటివ్గా చేయడానికి ప్రయత్నం చేసే మంచి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఎల్లవేళలా మీకు అండగా ఉంటాం. మీకోసం, మీ అభివృద్ధి కోసం, మీ ద్వారా ప్రజల్లో అనేక మంది అభివృద్ధి జరిగే విధంగా మా సహకారం ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
I hearty congratulations to the team. So under this leadership, it's going to grow big. Last 2 years also it was very good what I have seen. Shivareddy Garu, Raman Rao Garu, I've been seeing continuously watching them. They have done a great job. So now this team also, with the support of the new government, is going to do a great job. So hearty congratulations to you and thanks for inviting me and giving this opportunity. Thank you.
From my side, a big, big congratulations to the newly elected committee members of CREDAI Andhra Pradesh. A big, big round of applause to you all. I wish all the very best to the new incoming team to pursue their objects, goals, and to deliver the very best of the services to our CREDAI members. Thank you.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మన దేశానికి టార్చ్ బేరర్ అయితే, మన ఆంధ్రప్రదేశ్కి ఇవాళ మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజమైనటువంటి టార్చ్ బేరర్గా నేను అభివర్ణిస్తాను. ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా కంప్లీట్గా పరిష్కారం చేయడానికి వారు రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని ప్రొయాక్టివ్గా ఏపీలో పరుగులు పెట్టించడానికి ఎలాంటి నిర్ణయాలు అవసరమైతే అలాంటి నిర్ణయాలు చేయడానికి ఉండడం మన అందరి అదృష్టం.
It's a proud and special day as installation of the new leadership of CREDAI Andhra Pradesh.
This is not a change of leadership ceremony, but reaffirmation of our unwavering commitment to progress, professionalism and ethical practices. Andhra Pradesh యొక్క అభివృద్ధి కోసం మా బిల్డర్స్ అందరం కూడా మా యొక్క పాత్ర వహిస్తూ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతాం చేసి మా బిల్డర్స్ అందరి తరఫున కూడా మీకు మనవి చేసుకుంటున్నాం. Thank you.
మన ఆకలిని గుర్తించి అన్నం పెట్టేది అమ్మ. అలాగే మన బిల్డర్ కమ్యూనిటీకి మున్సిపల్ మినిస్టర్ శ్రీ నారాయణ గారు తల్లి లాంటి వారు. ఎందుకంటే మనం అడిగిన సమస్యలే కాకుండా బిల్డర్ల ఇతర సమస్యలను కూడా గుర్తించి వాటిని తగు రీతిలో ప్రభుత్వం ద్వారా పరిష్కరించినందుకు మన బిల్డర్లందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రత్యేక అతిథిగా విచ్చేసిన కొల్లు రవీంద్ర గారు, వారు రాగానే మనకి ఫ్రీ శాండ్ ఇచ్చి మనకందరికీ బిల్డర్స్కి చాలా మేలు చేశారు. వారిని కూడా నమస్కారం చేస్తున్నాం క్రెడై తరపున. అలాగే గౌరవ అతిథులుగా విచ్చేసిన మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారు, వారికి మనకి స్కిల్ డెవలప్మెంట్లో అమరావతిలో మనకు సైట్ ఇప్పిస్తారని కూడా ప్రామిస్ చేయడం జరిగింది. మనందరం దానికి కనుక సరిగ్గా సబ్మిట్ చేస్తే వారు మనకి చాలా హెల్ప్ చేస్తారని ప్రామిస్ చేయడం జరిగిందండి. వారికి మా క్రెడై ఏపీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
రియాలిటీ ప్రాజెక్టులంటే భారీ నిర్మాణాలను పూర్తి చేయడం ఒకటే కాదు, మనసుల్ని గెలవడం, కొన్ని వందల కుటుంబాలకు ఆనందకరమైన జీవితాన్ని కానుగ్గా ఇవ్వడం. రియాలిటీ రంగంలో అతి అరుదైన ఈ యూనిక్ క్వాలిటీ ఉన్నటువంటి సంస్థ ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. సాంప్రదాయ విలువలకు పెద్దపీట వేస్తూనే మోడర్న్ బ్రాండ్స్ కి తగ్గట్టుగా జీవన శైలిని పరిచయం చేస్తోంది ఎస్ఎంఆర్ హోల్డింగ్స్.
ఆధ్యాత్మికత ఎక్కడుంటే అక్కడ ప్రశాంతత, ఆనందం కొలువుంటాయి. అందుకే ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ అన్ని కీలక ప్రాజెక్ట్స్ లో ఆధ్యాత్మికతకు పెద్దపీట వేస్తూ ఉంది. ఈ పరంపరను కొనసాగింపుగా కొండాపూర్ ఏరియాలో ఈ సంస్థ డెవలప్ చేసిన సెన్సేషనల్ ప్రాజెక్ట్ ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియాలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్వహించింది.
రియాలిటీ ప్రాజెక్టులలో లాభాపేక్ష లేకుండా ఆధ్యాత్మిక వైభవానికి ప్రతీకగా నిలిచేలా ఆలయాలు నిర్మించడం ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ అధినేత రామ్రెడ్డి గారికే చెల్లింది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా ప్రాజెక్టులో అన్ని రకాల మోడర్న్ ఎమ్యూనిటీస్ కనిపిస్తూనే మరోవైపు విశాలంగా శాస్త్రోక్తంగా భారీ దేవాలయాన్ని కూడా నిర్మించారు. స్వామి సన్నిధిలో అన్ని రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేలా మండపాన్ని సైతం డెవలప్ చేసినటువంటి ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ కస్టమర్ల మనసు గెలిచేసుకుంది. ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా ప్రాజెక్టులోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం రీసెంట్ గా జరిగింది. శ్రీ త్రిదండి శ్రీ చిన్నజీయర్ స్వామి గారి మంగళాశాసనములతో 4 రోజుల పాటు జరిగిన ఈ ఈవెంట్ లో అన్ని రకాల కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. SMR Vinay Iconia project first and second phase కస్టమర్లంతా families తో సహా తరలి వచ్చారు.
మా ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా కొండాపూర్ ప్రాజెక్టులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ప్రతిష్టాపన ఏదైతే ఉత్సవం ఉందో దాన్ని జరుపుకున్నాము. మరి ఇది 6వ తారీఖు, 7, 8, 9వ తారీఖు నాడు ఈ 4 రోజులు చేయడం జరిగింది. మరి దీంట్లో మేము శ్రీ చిన్నజీయర్ స్వామి గారిని కూడా ఇన్వైట్ చేశాము. వారితో వెంకటేశ్వర స్వామి కాకుండా అమ్మవార్లై గరుడ టెంపుల్, మరి మిగతా టెంపుల్స్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసేసి వారితోటి యంత్ర స్థాపన చేయడం జరిగింది. చిన్నజీయర్ స్వామి డివోటీస్ ఎవరైతే వాళ్ళ శిష్యులు ఉన్నారో వారు వచ్చేసి శాస్త్ర ప్రకారము మొత్తం ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మా ఈ ఐకానియా కమ్యూనిటీలో మోర్ దాన్ 1200 ఫ్యామిలీస్ నివసిస్తున్నారు. ఈ ఉత్సవంలో వారందరూ కూడా చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేశారు. ఇప్పటికే 8 టెంపుల్స్ మేము హైదరాబాద్ అండ్ బెంగళూరులో మేము నిర్మించడం జరిగింది. అవన్నీ కూడా కమ్యూనిటీస్కు వారికి ఒక ఫెసిలిటీ లాగా మేము క్రియేట్ చేశాము. ఈరోజు మ్యాక్సిమం టెంపుల్స్ వారందరూ జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఎక్కడ కూడా ఏది ఇబ్బంది లేకుండా అన్ని పద్ధతి ప్రకారం వాళ్ళు నిర్వహిస్తున్నారు. మరి ఇది చాలా శుభసూచకము. మరి ఇక్కడ మాత్రం మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ను పెట్టేస్తూ ఒక టెంపుల్ కాంప్లెక్స్ లాగా ఇక్కడ ఏంటంటే మనకు ఒక కళ్యాణ మండపం కానివ్వండి, నవగ్రహాలు కానివ్వండి, గణేష్ టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ను కూడా దీంట్లోనే మేము ఎస్టాబ్లిష్ చేసి ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్కు మోర్ దెన్ 2000 ఫ్యామిలీస్ అంటే కొద్ది గొప్ప ఒక 10,000 పాపులేషన్కు సంబంధించిన ఈ ఏదైతే ఈ డివోషన్ సంబంధించినది ఏదైతే వారికి ఒక ఆధ్యాత్మిక సెంటర్ లాగా దీన్ని క్రియేట్ చేయడం జరిగింది. మరి ఇది కూడా మనము రిలీజియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా మన ఇక్కడ ఉన్న ఫ్యామిలీస్కు వాళ్ళకు ఒక ఫెసిలిటీ లాగా మనం క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఇదే టెంపుల్స్ అని చెప్పి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ పోవడము, అక్కడ ఇబ్బందులు పడడము, మరి అదే వాళ్ళ ఉన్న ప్లేస్లోనే మనం ఆ ఫెసిలిటీ ఇచ్చామనుకోండి, మరి వారి తృప్తి తీరా వారు ఎక్కడ ఏవైతే దేవుడి దగ్గర టైం స్పెండ్ చేస్తారో వారికి కావాల్సిన మొక్కుకుంటారు. మరి ఇక్కడ ఎల్డర్స్ కానీ లేడీస్ కానీ అందరూ కూడా ఎక్కువ మ్యాక్సిమం టైం స్పెండ్ చేసేసి వారి కోరికలు తీసుకుంటారు. కాబట్టి మరి ఇది ఒక ఫెసిలిటీ, మరి ఇది ఒక కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని ఈ టెంపుల్స్ను మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. బట్ అట్ సేమ్ టైం ఈ టెంపుల్లో కూడా మేము ఏవైతే బాధ్యత తీసుకొని చేస్తామో వాటిని పద్ధతి ప్రకారము నిర్వర్తించే విధంగా వారందరినీ కూడా మేము సమాయత్తం చేసి వారితో ఇవన్నీ మొత్తం ప్రోగ్రామ్స్ అని ప్లాన్ చేపించేసి ముందు ముందు ఫ్యూచర్లో ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఏ ఇబ్బందులు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని in due course of time ఎక్కడ ప్రాజెక్ట్స్ మీద చేసినా కూడా అక్కడ సాధ్యమైనంత వరకు మనం ఒక టెంపుల్ను మన హిందూ ధర్మశాస్త్రాన్ని పాటించే విధంగా మరి దాన్ని కాపాడే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Real estate రంగం రోజు రోజుకు ట్రెండీగా మారిపోతుంది. కస్టమర్ల టేస్ట్లలో ఎన్నో రకాల మార్పులు వస్తున్నాయి. ట్రెండ్ ఎంత మారినా హైదరాబాద్ రియాలిటీ రంగంలో అగ్రస్థానం వాసవిదే. ప్రైమ్ లొకేషన్ లో అల్టిమేట్ క్వాలిటీస్ తో ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడమే వాసవి అగ్రగామిగా నిలిపింది. అన్ని జనరేషన్స్ వారికి నచ్చేలా, అందరూ మెచ్చేలా ఉండడమే వాసవి ప్రాజెక్ట్ స్పెషాలిటీ.
కస్టమర్ల అంచనాలు రీచ్ అవ్వడంలో వాసవి ఎప్పుడూ ముందుంటుంది. ప్రతి ప్రాజెక్ట్ లాంచింగ్ నుంచి హ్యాండ్ ఓవర్ వరకు కస్టమర్ల ప్రాధాన్యతకు పెద్దపీట వేస్తూ హైదరాబాద్ రియాలిటీ సెక్టార్లో నమ్మకమైన బ్రాండ్గా ఎదిగింది. ఏటా కొత్త ప్రాజెక్టులు లాంచ్ చేస్తూ మరోవైపు ఆన్గోయింగ్ ప్రాజెక్టులను శరవేగంగా కంప్లీట్ చేస్తూ వస్తోంది.
ప్రతి విషయంలోనూ రేపటి ట్రెండును ఈ రోజే అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఇండస్ట్రీలో టాప్గా ఎదిగింది వాసవి గ్రూప్. కస్టమర్లు కోరుకున్న దానికి మించిన ఎమ్యూనిటీస్తో గ్రాండ్ అండ్ లగ్జూరియస్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తోన్న realty giant Vasavi Group. Prime location, best construction, super quality, wonderful facilities ఇవన్నీ ఒకే చోట ఉండాలనుకునే అర్బన్ పీపుల్ ఆశలకు నిలువెత్తు రూపం వాసవి ప్రాజెక్టులు. ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు జెట్ స్పీడ్తో కంప్లీట్ చేస్తూ అదే టైంలో మరిన్ని ఏరియాల్లో గ్రాండ్ అండ్ లావిష్ ప్రాజెక్టులతో అగ్రస్థానంలో కొనసాగుతోంది.
మా సంస్థ వాసవి గ్రూప్కు కస్టమర్లు ఫ్రెండ్లీ ఆర్గనైజేషన్గా గుర్తింపు ఉండడానికి ప్రధాన కారణం ప్రపోజల్ దశ నుంచి రిజిస్ట్రేషన్ వరకు, అలాగే సేల్స్ తర్వాత కస్టమర్లకు మేము సపోర్ట్ చేస్తాం. బ్యాంక్ లోన్స్, డిజైనింగ్ వంటి అంశాలలో కూడా సహకరిస్తాం. అఫోర్డబుల్ హౌసింగ్ నుంచి అల్ట్రా ప్రీమియం వరకు అన్ని వర్గాల ప్రజలకు చేరువయ్యేలా మా ప్రాజెక్టులు ఉండబోతున్నాయి. మా సంస్థ ఈ స్థాయి మైల్ స్టోన్ను అందుకునేందుకు కస్టమర్లే అసలు సిసలైన కారణం.
హఫీజ్పేట్లో వాసవి సంస్థ డెవలప్ చేస్తున్న sensational project Vasavi Lake City. 17.5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 13 టవర్లుగా నిర్మిస్తున్న అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. ఎకో ఫ్రెండ్లీ కండిషన్స్ నడుమ మోడర్న్ లైఫ్ స్టైల్ ని ఎంజాయ్ చేయడానికి perfect place Vasavi Lake City. హఫీజ్పేట్లో iconic గా నిలిచే Vasavi Lake City project completion stage లో ఉంది. ఈ ఏడాది సెకండ్ హాఫ్ లో ఈ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయడానికి వాసవి సంస్థ రెడీ అయిపోతుంది.
సో హాయ్ అండి, నేను హఫీజ్పేటలో ఉన్న లేక్ సిటీ దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడు మీకు మోడల్ ఫ్లాట్ చూపించబోతున్నాను. సో ఇది ఎంట్రన్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్ నేను చూపించబోతున్నాను. ఇది 2 BHK flat and 1245 SFT. So వచ్చేయండి లోపలికి. సో ఎంటర్ అవ్వగానే ఇది హాల్. సో హాల్ కూడా చూసారా ఎంత బాగుందో. అండ్ హాల్ నుంచి రాగానే మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చేసారు. అండ్ డైనింగ్ ఏరియా అయిపోగానే మనకి ఇక్కడ కిడ్స్ బెడ్రూమ్ వచ్చేసిందండి. అండ్ ఈ కిడ్స్ బెడ్రూమ్కి బాల్కనీ కూడా వచ్చింది. అండ్ కిడ్స్ బెడ్రూమ్ కూడా ఎంత క్యూట్గా డిజైన్ చేశారు కదా, సో నైస్. సో ఇంకొక బెడ్రూమ్ చూసేద్దాం. సో ఇదైతే మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి మనకి ఇటుపక్క బాల్కనీ వస్తుందండి. ఈ బాల్కనీ ఏదైతే ఉందో కిడ్స్ బెడ్రూమ్కి అండ్ అలాగే ఈ మాస్టర్ బెడ్రూమ్కి కామన్ బాల్కనీ ఇచ్చారు. అండ్ ఇంట్లో ఆడవాళ్ళకి మోస్ట్ ఫేవరెట్ పార్ట్ అండి కిచెన్. చూసారా కిచెన్ 1245 SFTలో ఎంత స్పేషియస్గా ఎంత రిచ్ లుక్గా ఇచ్చారో కిచెన్, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసిందండి. సో చూసారు కదా, 1245 SFTలో ఈస్ట్ ఫేసింగ్లో 2 BHK flat అయితే నేను ఇప్పుడు చూపించేశానండి మీకు.
చక్కటి లేక్ వ్యూతో ఆకట్టుకుంటున్న వాసవి లేక్ సిటీ కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారండి.
ప్రతి కల నిజమవుతుంది, ప్రతి కోరిక సంపూర్ణమవుతుంది. అందం, ఆనందం, విలాసం, సౌకర్యం, ఇలా డ్రీమ్ హౌస్ ఎలా ఉండాలని కోరుకుంటే అది నిజమై మీ ముందు నిలుస్తుంది. Present generation interest, new generation choice తో పర్ఫెక్ట్ గా సింక్ అయ్యేలా లగ్జరీ ప్రాజెక్ట్స్ డెవలప్ చేస్తున్న రాధే కన్స్ట్రక్షన్ సంస్థ ఈ విషయంలో మీకు తోడవుతుంది.
ఓఆర్ఆర్ ఫేసింగ్ లో కొల్లూరు దగ్గర అత్యంత ప్రైమ్ లొకేషన్ లో రాధే సంస్థ అద్భుతమైన ప్రాజెక్ట్ స్కైను రూపొందిస్తోంది. అద్భుతమైన ప్లానింగ్ తో అత్యాధునిక నిర్మాణ శైలితో హై స్టాండర్డ్ లివింగ్ కు తగ్గట్టు ఈ ప్రాజెక్ట్ ను తీర్చిదిద్దారు.
ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి IT హబ్బులకు కేవలం 10 నుంచి 15 నిమిషాల్లో చేరుకునే వీలుండడం స్కై ప్రాజెక్టుకు తిరుగులేని అడ్వాంటేజ్. ఈ ప్రాజెక్టులో ప్రతి బ్లాక్కు సపరేట్గా ఫుల్లీ లోడెడ్ ఎమ్యూనిటీస్ కల్పించడం హైలైట్. నివాసానికి సౌకర్యంగా, పర్యావరణానికి అనుకూలంగా, లైఫ్ స్టైల్ మోడర్న్ గా ఉండేలా రాధే కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేసిన stylish and trendy villa project Raga Villas. Financial district కు సమీపంలోని కీ లొకేషన్ అయిన వెలిమల వద్ద రాగా విల్లా సర్వాంగ సుందరంగా ముస్తాబై విల్లా లవర్స్ కు స్వాగతం పలుకుతున్నాయి.
ఆనందకరమైన జీవితం స్టార్ట్ చేయడానికి మరికొంత కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా Raga Villas ready to move in stage లో ఉన్నాయి.
రాధే కన్స్ట్రక్షన్స్ వారి మరో అద్భుతమైన గార్డెన్ విల్లాస్ పేరేంటి అంటే రాధే రాగా. సో రాధే రాగా పేరు ఎంత బ్యూటిఫుల్గా చాలా సూదింగ్గా ఉందో విల్లాస్ కాన్సెప్ట్ కూడా అదే విధంగా ఉంటుందండి. అంటే ఇవన్నీ కూడా మనకు వెరీ గార్జియస్ గార్డెన్ విల్లాస్ అని చెప్పొచ్చు. సో 220 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకు 800 స్క్వేర్ యార్డ్స్ వరకు we have villas అనమాట. It's so beautiful. అంటే ఎంట్రీ సెక్షన్ తీసుకున్నా, లోపల డిజైన్ తీసుకున్న, హాల్, డైనింగ్ ఏరియా, ప్రతి ఒక్క విల్లాకి కూడా చాలా చాలా డిఫరెంట్గా యూనిక్గా తీసుకున్నారనమాట. అయితే అన్నిటికన్నా బెస్ట్ పాయింట్ ఏంటి అంటే రాధే కన్స్ట్రక్షన్స్ వారి రాగా విల్లాస్లో we have a separate backyard. ఫారెన్లో ఈ కాన్సెప్ట్ అనేది చాలా ఎక్కువ. సో ప్రతి ఒక్క విల్లాకి there is a backyard. మామూలుగా కమ్యూనిటీ విల్లాస్లో ఏంటి అంటే ఈ బ్యాక్ యార్డ్ కాన్సెప్ట్ అనేది అంత వర్కౌట్ అవ్వదు. బట్ మన రాగా వాళ్ళు ఏంటి అంటే ఈ బ్యాక్ యార్డ్ కాన్సెప్ట్ని కూడా ఇలా చక్కగా ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఇది మనకు సపరేట్ స్పేస్ అని ఒక మంచి ఒక ఒపీనియన్ వచ్చేట్టుగా ఫామ్ చేశారనమాట. So it's very very beautiful. And ఓవరాల్గా ఇక్కడ మనకు 50,000 స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ ఉంది. So that is the main special asset for Raga Villas.
మన రాధే వారు ఏ ప్రాజెక్ట్ని కూడా అనౌన్స్ చేసిన తర్వాత అలా వెంటనే బుకింగ్స్ అవి అయిపోతూ ఉంటాయి. అలానే మన రాగా విల్లాస్ కూడా అతి తక్కువ టైంలోనే మంచి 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 రెస్పాన్స్ వచ్చింది because of area advantage. మన కొల్లూరు నుంచి వెలిమల ఈ దారిలో మనకు ఈ రాగా విల్లాస్ ఉంటాయి. So which is very very near to so many international schools. And రానున్న 1-2 ఇయర్స్లో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఇంకా చాలా కమ్యూనిటీస్ రాబోతున్నాయి, చాలా మాల్స్ రాబోతున్నాయి, చాలా హాస్పిటల్స్ రాబోతున్నాయి. And this area is going to grow in a very great way. And ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే 20 to 30 units మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకవేళ మీరు 4 and 5 bedroom luxury villa plan చేసుకోవాలి అనుకుంటే రాధే కన్స్ట్రక్షన్స్ వారి రాగాకు వచ్చేసేయండి. మీరు వన్స్ వచ్చి మోడల్ ఫ్లాట్ విజిట్ చేసిన తర్వాత తీసుకోకుండా మాత్రం అస్సలు ఉండలేరు. So you are going to miss a beautiful opportunity ఒకవేళ మీరు మిస్ అయితే. సో మీరు విల్లాస్ ప్లాన్ చేస్తుంటే do come to Raga and purchase it right away. చూస్తారు కదా ఇవాళ సుజన్ మీడియా రియల్ సిటీలోని present real estate happenings and updates గురించి.
మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. Until then, bye bye.